ఆయన ఒక వ్యవసాయ పిపాసి. ప్రతి నెల అకౌంట్లో పడే లక్షల జీతం కన్నా నేల మీద ఒళ్ళు వంచి చెమటోడ్చి చేసే సేద్యం అంటేనే ఆయనకు అమితమైన ఇష్టం. చదివిన చదువు, చేస్తున్న ఉద్యోగంలోనూ మొక్కలతో ఆయనకు తెలియని అనుబంధం ఏర్పడింది. పంటలు పండాలంటే నేలకు బలం అందిస్తే చాలు, చేళ్లకు విషమివ్వాల్సిన అవసరం లేదు అనేది ఆయన అసలు కాన్సెప్ట్. కొన్నేళ్ల పాటు మెదక్లోని కృషి విజ్ఞాన కేంద్రంలో రైతులకు సేవలందించి ప్రస్తుతం అదే జిల్లాలోని నర్సాపూర్ గ్రామంలో సమగ్ర వ్యవసాయ క్షేత్రాన్ని నెలకొల్పి సాగులో ప్రయోగాలకు శ్రీకారం చుట్టారు. రసాయనాలు లేకుండా, పురుగు మందులు వాడకుండా విజయవంతంగా పంటలు ఎలా పండించాలన్న విధానాలపై సుదీర్ఘ పరిశీలన చేస్తున్నారు శ్యామ్ సుందర్ రెడ్డి.
వ్యవసాయంలో ఏం చేస్తే రైతు బలపడతాడు అనే విషయం మీద స్పష్టమైన అవగాహన కలిగించే వ్యక్తి ఆయన. ఎంతో మందికి సుపరిచితం, ఎంతో మందికి ఆదర్శం కూడాను. ఆయన ఎవరో కాదు, జి శ్యామ్ సుందర్ రెడ్డి గారు. మరి ఇవాళ ఆయన వ్యవసాయ అనుభవాలతో పాటు కొత్త కొత్తగా ఈ ప్రకృతి వ్యవసాయము, ఈ రసాయనాలు లేకుండా ఈ వ్యవసాయంలో కొత్త కొత్తగా ఇంకేమి కనుగొన్నారు, ఇంకేం సలహాలు రైతులకి, తోటి రైతులతో పంచుకోబోతున్నారు అనే విషయాలు ఈ కార్యక్రమంలో తెలుసుకుందాం.
ఉన్నత చదువులు చదివారు, వ్యవసాయంలో పీహెచ్డీ చేశారు. రెండేళ్లపాటు కృషి విజ్ఞాన కేంద్రంలో హెడ్గాను పనిచేసిన తాను ఓ రైతునే అని గుర్తు చేస్తున్నారు మెదక్ జిల్లాకు చెందిన అభ్యుదయ రైతు శ్యామ్ సుందర్ రెడ్డి. ఓవైపు తన వృత్తి ధర్మాన్ని నిర్వర్తిస్తూనే గత పదిహేనేళ్లుగా విభిన్న రకాల పంటలు పండిస్తూ ఓ రైతుగా సంతృప్తికరమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఇన్నాళ్లు విభిన్న రకాల పంటలు పండించిన ఈ సాగుదారు గత మూడేళ్లుగా ప్రయోగాలకు పెద్దపీట వేశారు. మూడు ఎకరాల పొలాన్ని ప్రయోగశాలగా మార్చి రసాయన రహిత సేద్యం చేస్తూ సాగుదారులకు సేంద్రియ విధానంలో విజయవంతంగా సాగు చేసేందుకు కావలసిన మార్గాలను చూపిస్తున్నారు. సమగ్ర విధానంలో అన్ని రకాల పంటలను పండిస్తూ అన్నిట్లో ఎదురయ్యే సవాళ్లను స్వీకరిస్తూ వాటికి పరిష్కార మార్గాలను కనుక్కునే ప్రయత్నాలు చేస్తున్నారు శ్యామ్ సుందర్ రెడ్డి.
మూడు ఎకరాలు. దీంట్లో బేసిక్గా అంటే ఈ ఫార్మింగ్లో ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే మా ఇంటికి కావాల్సినవన్నీ కూడా పండించుకోవడం, పూర్తిగా అంటే రసాయన రహితంగా, విషరహితంగా పండించడం నంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే వ్యవసాయంలో పాయిజన్స్ లేకుండా, కెమికల్స్ కానీ ఎస్పెషల్లీ పాయిజన్స్ వాడకుండా వ్యవసాయం చేయాలని ఎలా చేయాలి అనే దానిపైన వివిధ రకాలైన ప్రయోగాలు చేస్తూ ఉంటాను. దాంట్లో చాలా పంటలు, కొన్ని పంటలు సులభంగా ఉంటాయి, కొన్ని పంటలు కొంచెం కష్టంగా ఉంటాయి. సో అట్లాంటి నేను అన్ని రకాల పంటలు తీసుకుంటాను. అంటే ఉద్యాన పంటలు అయినా కానీ, కూరగాయలు, ఆకుకూరలు, వీటన్నిటిలో కూడా వచ్చే సవాళ్ళు ఏదైతే ఉంటాయో, అంటే సాయిల్ ఫర్టిలిటీ మేనేజ్మెంట్ మీద కానీ, లేదా పెస్ట్ అండ్ డిసీజ్ మేనేజ్మెంట్ మీద కానీ, దీంట్లో కొన్ని ప్రయోగాలు చేయడానికి కూడా నాకు ఒక క్షేత్రం కావాలి. సో ఇక్కడ అవన్నీ నేను చేస్తూ ఉంటాను అన్నట్టు. ఇక్కడ అరటి, బొప్పాయి, చెరకు, తర్వాత పల్లీలు, రెగ్యులర్గా పల్లీలు వేస్తాము, ఉల్లి, ఆలుగడ్డ, పెసర్లు, మినుములు, బొబ్బర్లు, ఇంకా మాకు కావాల్సిన కూరగాయలు అన్ని అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు. అంటే ఇది కావాలి అది ఇది ఉండద్దు అనేది ఏం లేదు. ఎన్ని రకాల పంటలు ఉంటే వీలైనన్ని రకాలని ఇందులో ఇంక్లూడ్ చేసి దాంట్లో అంటే వచ్చే అంటే వివిధ రకాలైన అంటే సవాళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని ఫిక్స్ చేయడానికి ప్రయత్నం చేస్తాం అన్నట్టు.
తనకున్న మూడు ఎకరాల పొలంలో అరటి, బొప్పాయి, చెరకు, జామ, దానిమ్మ, అల్లనేరేడు, బత్తాయి, ఉల్లి, వేరుశెనగ, పెసర్లు, మినుములు, బొబ్బర్లు, కూరగాయలు, ఆకుకూరలు వంటి రకాలను పండిస్తున్నారు ఈ సాగుదారు. పూర్తి సేంద్రియ విధానాలను వినియోగిస్తూ సేద్యంలో విజయాలను సొంతం చేసుకుంటున్నారు. ప్రధానంగా పంటల సాగులో ఎదురయ్యే ఫెర్టిలిటీ మేనేజ్మెంట్, చీడపీడల యాజమాన్యం వంటి రెండు రకాల సవాళ్లను ఎదుర్కోగలిగితే సేద్యంలో రైతు వెనకడుగు వేసే ప్రసక్తే లేదని తన అనుభవపూర్వకంగా తెలియజేస్తున్నారు శ్యామ్ సుందర్ రెడ్డి.
ముఖ్యంగా రెండు రకాల సవాళ్ళు ఉంటాయి. ప్రధానంగా ఒకటి ఏంటంటే ఫర్టిలైజర్స్ లేకుండా కల్టివేట్ చేయడం అన్నట్టు. సో ఇప్పుడు ఎరువులు యూరియా కానీ, డిఏపి కానీ, కాంప్లెక్స్ ఫర్టిలైజర్స్ కానీ, ఇంకా అదర్ ఇతరత్ర మైక్రోన్యూట్రియంట్స్ లాంటివి వేసి తేనే పంటలు పండుతున్నాయి. ఇప్పుడు అలాగే అలవాటైనాయి, నేలలు అలా అలవాటైనాయి, రైతులు కూడా దానికే అలవాటైనారు అన్నట్టు. సో అవి లేకుండా చేయాలంటే నేలని మనం బలవర్ధకంగా మనం తయారు చేసుకోవాలన్నట్టు. కాబట్టి దానికి న్యూట్రిషన్ సప్లై కంటే కూడా నేలను బలంగా తయారు చేసే పద్ధతులు, ఆ కార్యక్రమం మనం దాన్ని దాని దాని గురించి మనం అది ఒకటి నెంబర్ వన్ ఫర్టిలి ఫర్టిలిటీ మేనేజ్మెంట్ అనేది. రెండవది మేజర్ అంటే చీడపీడలని ఎలా యాజమాన్యం చేయాలనేది. ఈ చీడపీడల యాజమాన్యం అనేది జనరల్గా ఏంటంటే కెమికల్స్ ఎక్కువ వేసినప్పుడు, మోనోకల్చర్స్ చేసినప్పుడు ఈ ఈ చీడపీడల ఉధృతి విపరీతంగా ఉంటుంది, మందులు కొట్టాల్సి ఉంటుంది. తర్వాత మనం ఎంచుకునే రకాలు కూడా హైబ్రిడ్స్ కానీ హై ఈల్డింగ్ వెరైటీస్ కానీ తీసుకున్నప్పుడు సహజంగా వాటికి వ్యాధి నిరోధక శక్తి తక్కువ ఉంటుంది. కాబట్టి అట్లాంటి వంగడాల్ని ఎరువులతో మనం కల్టివేట్ చేసి మోనోకల్చర్స్ చేసినప్పుడు చీడపీడల ప్రభావం ఎక్కువ ఉంటుంది అన్నట్టు. వీటి రెండింటినీ సేంద్రియంగా మనం ఆలో మనం చేయాలనుకున్నప్పుడు ఈ సేంద్రియ పద్ధతుల్లో నేలని బలంగా తయారు చేయాలి. దుక్కి దున్నడం దగ్గర నుంచి సేంద్రియ వ్యవసాయంలో అతి ముఖ్యమైనది ఏంటంటే నేలలో సేంద్రియ కర్బనం అనేది బాగా ఉండేటట్లు చూసుకోవాలి. ఎంత ఉండాలి అంటే మూడు శాతం అనేది చాలా మంచిది. మినిమం అంటే ఒక శాతం ఉండాలి సేంద్రియ కర్బనం పొలాలు అన్నట్టు. కాబట్టి ఆ సేంద్రియ కర్బనాన్ని మనం గాన మన పొలాలు తయారు చేసుకొని అది ఉండేటట్లుగా మెయింటైన్ చేసేటట్లుగా మనం యాజమాన్యం చేసుకోగలిగినామంటే సమస్యలు చాలా వరకు తగ్గుతాయి అన్నట్టు.
చీడపీడల్ని తరిమికొట్టాలన్నా, నేలను బలంగా మార్చాలన్నా రసాయనాల వాడకాన్ని పూర్తిగా తగ్గించాలంటున్నారు ఈ రైతు. చీడపీడల ఉధృతి అధికంగా ఉందని, అదే పనిగా రసాయనాలు వినియోగిస్తే పంటకే ప్రమాదం ఏర్పడుతుందని చెప్తున్నారు. మరి ఈ సమస్యలను ఎదురించాలంటే రైతులు నేలను బలంగా మార్చాలంటున్నారు. నేలలో సేంద్రియ కర్బన శాతం పెంచగలిగితే ఎలాంటి సమస్యలొచ్చినా మొక్కలు వ్యాధి నిరోధక శక్తిని పెంచుకుని వాటితో పోరాడతాయంటున్నారు.
ఎంచుకునే నేల, సాగు చేసే పంట రకంతో పాటు పంట కాలంలో తీసుకునే నిర్ణయాలను బట్టి పంట తీరు ఆధారపడి ఉంటుందంటారు ఈ రైతు. సేంద్రియ సేద్యాన్ని ప్రయోగాత్మకంగా మొదలుపెట్టే రైతులు ముందుగా ఆ వ్యవసాయానికి అనువుగా ఉండే పంటలను ఎన్నుకోవాలని సూచిస్తున్నారు. ఒకసారి ఆ పంట ద్వారా సత్ఫలితాలను అందుకోగలిగితే అనంతరం ఏర్పడే సమస్యలను సునాయాసంగా ఎదుర్కోవచ్చునని చెప్తున్నారు. ఈ విధానం ద్వారా రైతులకు సాగుపై నమ్మకం, తమలో పట్టుదల ఏర్పడి రాను రాను నేలను బంగారంగా మార్చి సేద్యంలో విజయపదంలో ముందుకు వెళ్తారని తెలిపారు.
మనం తీసుకునే పంట సేంద్రియ వ్యవసాయానికి అనుకూలంగా ఉండే పంట తీసుకున్నాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అల్లం, తర్వాత మిల్లెట్స్ కానీ, మామిడి, బొప్పాయి, ఇట్లాంటివన్నీ కూడా కెమికల్స్ ఎక్కువ వేస్తే వాటి ప్రాబ్లమ్స్ పెరుగుతాయి అన్నట్టు. కాబట్టి సహజంగానే అవి ఆర్గానిక్గానే గ్రో చేయాల్సి ఉంటుంది. పసుపు, అల్లం. ఫర్ ఎగ్జాంపుల్ మిర్చి మిర్చి తోట ఉంది. ఈ మిర్చి తోట నేను చాలా లేట్గా తీసుకున్నా, దాదాపు పదేళ్ళ తర్వాత. పదేళ్ళ దాకా నేను ధైర్యం చేయలేదు మిర్చి చేయడానికి, స్టిల్ స్ట్రగుల్ అవుతున్నాం. కానీ చాలా కష్టంతో కూడుకున్నది అన్నట్టు. ఎత్తుకోవడం ఎత్తుకోవడమే కష్టాన్ని ఎత్తుకెత్తుకున్నామంటే దాంట్లో ఫెయిల్యూర్స్ వస్తాయి and will set a wrong example అన్నట్టు. కాబట్టి ఎక్కడైతే ఈజీగా పంట పండించగలమో అట్లాంటి పంటల్ని ముందు మనం తీసుకుంటే ఆ తర్వాత తర్వాత కొంచెం కొంచెం కష్టంగా ఉండే పంటలు తీసుకుంటూ వాటిల్లో సక్సెస్ చేసుకుంటూ పోతే అప్పుడు మన బలం పెరుగుతుంది, మన అనుభవంతో పాటు మన బలము అండ్ విజయం కూడా మనకు వస్తాయి అన్నట్టు.